మకర రాశి వారికి అంత అనుకూలమైనటువంటి వాతావరణంగా కనిపిస్తూ ఉంది. ఆర్థిక పరంగా అనుకూలమైనటువంటి మార్పులు సంభవిస్తాయి. అనుకోని విధంగా ధనం కలిసి రావడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. మీరు ఎప్పుడో చేసినటువంటి కార్యక్రమాలకు ఇప్పుడు శుభకరమైనటువంటి ఫలితాలు రావడం వలన, ఆర్థికంగా కూడా లాభాలు కలగడం వలన మానసికంగా ఆనందంగా గడుపుతారు. చేసేటటువంటి పనులలో జాప్యం తగ్గి ముందుకు వెళ్ళడానికి, చేసే కార్యక్రమాలు జయప్రదం అవ్వడానికి కూడా ఈ కాలం అనుకూలంగా కనిపిస్తూ ఉన్నది. కుటుంబ సభ్యుల యొక్క సలహాలు సహకారాలతో ముందుకు నడుస్తూ ఉంటారు. ఉద్యోగ ఉద్యోగులలో కొత్త మార్పులు కనబడుతూ ఉంటాయి. నూతన ఉద్యోగాల కోసం ప్రార నూతన ఉద్యోగాల కోసం ఎదురు చూసే వారికి ఇది ఒక అదృష్టకాలంగా చెప్పవచ్చు. ఇప్పుడు మీరు చేసేటటువంటి కష్టము అనేటటువంటిది ప్రతిఫలించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఫిబ్రవరి మొదటి పక్షంలో మకర రాశి వారికి శుభకరమైనటువంటి ఫలితాలు ఏర్పడబోతున్నవి.